వరుసగా అటు నుంచి అప్డేట్ అయిపోయింది 11,000 దీంట్లో రాసుకొని దీంట్లో శాంపుల్.
నెక్స్ట్ ఛార్జ్ వస్తాయి ఇక్కడ.
పర్టికులర్స్ ఉన్నాయి, రాసేయండి మొత్తం.
ఈ అబ్స్ట్రాక్ట్ ప్రకారంగా
ఒక షీట్లో నువ్వు కావాలంటే మంత్ వైజ్ నీకు ఈ షీట్లో పెట్టుకుంటున్నావు. అది కాదయా?
అట్టే.
ఆ? ఇట్లా పెట్టుకోవచ్చు లేదా కాదు.
మామూలుగా పొలంలో ఇల్లు.
అవును సార్.
అదేం చేసావు? అట్లనే ఉందా? ముందు ప్యాడీ చేశారు సార్, అట్లా పెండింగ్ ఉండిపోయింది.
అంతే సార్.
ఫిబ్రవరికి.
రాజీ నలుగురు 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 లెంగ్త్ ఆఫ్ లైన్స్ కూడా 90 కావాల్సిన పరిస్థితి. ఎందుకంటే చేస్తున్నావా మరి? పర్సనల్ నంబర్స్ నుంచి చేయండి. నెక్స్ట్ అక్కడికి వెళ్ళి సాల్వ్ చేయాలి. అందులో కాదు చూడాలి లేదు.
ఈ పీక్ లోడ్లో కూడా సార్.
రెస్పాన్స్ జరిగింది సార్.
మంచి scheme, prestigious scheme for both central and state government.
Sir.
వాళ్ళు సబ్సిడీ ఇస్తున్నారు. అందరు పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళ యూటిలైజేషన్ పాను ఇంకా ఎక్సెస్ ఉంటే డిస్కామ్కి లేకపోతే గ్రిడ్కి ఇస్తారు. దాని ప్రకారం ₹2.09 ఏముంది వాళ్ళకి. వాళ్ళు యూటిలైజేషన్ పోగా ఇటు వచ్చిన కరెంట్కి వాళ్ళు అమౌంట్ ఇస్తారనమాట. ప్రతి నెల క్రెడిట్ అయిపోద్ది. అందరు తీసుకోవడం కూడా మంచిది. ఎక్కడ వోల్టేజ్ బాగుంటుంది, ఎక్కడ జనరేషన్ అయింది అక్కడే యూటిలైజ్ అయిపోద్ది, లాసెస్ కూడా తగ్గుతాయి.
అవును సార్.
మంచి మంచి స్కీమ్ అది.
ఆర్డీఎస్.
I mean RDS చేసే వర్క్ కంప్లీట్ అయింది అనుకోండి, త్రీ ఫేజ్ ఎక్స్టెండ్ అయిపోద్ది. రూరల్ ఏరియాలో ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ పెరిగిద్ది. తద్వారా వాళ్ళకి బెనిఫిట్ అయింది, గవర్నమెంట్ కూడా కొంత రెవెన్యూ ట్యాక్సెస్ రూపేణా రెవెన్యూ వస్తుంది అనమాట. కూడా టెండరింగ్ అయిపోవచ్చింది. అది కూడా కొన్ని అలర్ట్ అయినాయి.
సార్.
ప్రాసెస్ కొన్ని అక్కడక్కడ వర్క్ స్టార్ట్ అయినాయి, కొన్ని స్టార్ట్ కావాలి. ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది కొన్నిటికి.
సార్.
కొన్ని అందరూ కూడా అడిషనల్ రెగ్యులర్ చేసుకుంటే 50%లో పోద్ది. తర్వాత ఏంటంటే మళ్ళీ ఫుల్ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. మంచి ప్రోగ్రెస్ వస్తుంది.
సార్.
ప్రతి సెక్షన్లో కూడా, ప్రతి డివిజన్లో కూడా 10 to 15 lakhs collect అవుతుంది. చూస్తాం, ఎస్పిఎమ్స్ ఎక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసి ఎస్పిఎమ్స్ని స్ట్రెంగ్తన్ చేసేసి రిపేర్ కెపాసిటీ పెంచి ఫాస్ట్గా రీచ్ అవుతాం.
అది ఈ మధ్యకాలంలో.
ఏంటంటే రిక్రూట్మెంట్ త్వరలో జరిగింది.